నేను ఈరోజు మౌత్ మెల్టెడ్ డెలిషియస్ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇవి చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఎలా తయారు చేయాలో మరి నేను మీకు చూపించనా? హాయ్ అండి, welcome back to my channel.
ఈ కప్పుతో హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్కి తక్కువగా sugar, 1 pinch salt వేసి కప్పు నీళ్లు పోస్తున్నాను, కొద్దిగా తక్కువ. ఉండలు లేకుండా ఇలా కలిపేసేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసేయాలి. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుతూ కొద్దిగా చిక్కబడే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, మధ్యలో స్టాప్ చేయొద్దు. ఇప్పుడు ఇది గట్టి పడింది, తీసేస్తున్నాను. గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరిని ఒక కప్పు తీసుకుంటున్నాను, ఇందులో వేసేస్తున్నాను.
దీని మిక్చర్నంతా కలిపేసుకోవాలి. కొబ్బరి వేసి కలిపాక పిండి ఇలా గట్టిగా అయింది చూడండి, ఇలా గట్టిగా అయింది. బాల్స్ చేసుకోవచ్చు వీటిని ఇలాగా రౌండ్గా. పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, దాంట్లో దీన్ని వేస్తున్నాను. ఇలా దీన్ని కోట్ చేస్తున్నాను. బాల్కంతా ఇలా పచ్చి కొబ్బరి పట్టుకునేలా చేసుకోవాలి.
స్టవ్ వెలిగించి కడాయి పెట్టి oil పోసానండి. కొద్దిగా నెయ్యి కూడా వేస్తున్నాను.
ఇక్కడ నేను కొన్ని బాల్స్ చేసి పెట్టానండి. ఇక్కడ కొన్ని నేను బాల్స్ చేసి పెట్టాను. ఇది కేవలం ఎక్స్పెరిమెంట్ అండి. యూట్యూబ్లో ఇలాంటి రెసిపీ ఎక్కడా లేదు. నేను కొద్దిగా క్రియేటివ్గా చేద్దామని చేస్తున్నాను.
ఇప్పుడు నేను వీటిని కడాయిలో వేస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టాను. ఇప్పుడు వీటిని ఇందులో వేసినప్పుడు కొబ్బరి అంతా చిల్లుతుందండి, మీద పడుతుంది వేడి వేడిది. అందుకని కొబ్బరి లేకుండానే వీటిని చేయాలి. కొబ్బరిని కోట్ చేయకుండా కేవలం పిండితోనే చేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసేస్తున్నాను.
నేను చేసిన ఎక్స్పెరిమెంట్ సక్సెస్ఫుల్గా వచ్చిందండి. ఇవి చాలా మౌత్ మెల్టింగ్గా ఉన్నాయి స్వీట్స్. ఇవి ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా చేయొచ్చండి. Thank you for watching. Please like, share and subscribe.